హాయ్ అండి, ఈరోజు మనం సమోసా కానీ సమోసా చేద్దాం. దానికి కావాల్సినవి స్వీట్ కార్న్స్. ఇదిగోండి, స్వీట్ కార్న్స్ ఫ్రెష్గా ఉన్నాయి. బంగాళదుంపలు, టమాటాలు, పచ్చిమిరకాయలు. ఇవి మనకి ఫ్రై చేసుకొని టచింగ్కి, ఓన్లీ టచింగ్కే, అందుకని ఇన్ని వేశాను. కర్రీస్లో మట్టుకి వేయను. ఒక క్యారెట్, మీరైతే 1 2 3 అలా వేసుకోండి చూసుకొని. కరివేపాకు, నిమ్మకాయలు, కొత్తిమీర, ఉల్లిపాయలు. మైదాతో చేస్తారు కదా, నేను గోధుమ పిండితో చేస్తూ. బంగాళదుంపలు ఉడకబెట్టుకుంటున్నా, పొయ్యి మీద వేసేసాను. ఈ కండిలు మనం కట్ చేసేస్తా, ఎన్ని ఒలవాలంటే చచ్చుకుంటా నేను అని, అందుకని హాఫ్ చేసేసి ఇదిగోండి ఇలా హాఫ్ చేసేసుకొని ఇలా ఇది కొంచెం బాగా బలం పెట్టి చేయాలి. ఇది వండే ముందు కొంచెం ఏదన్నా తినేసి స్టార్ట్ చేసుకోండి. ఇదిగోండి ఇలా నేను ఇవన్నీ కట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ చూపెడతాను. చపాతీ పిండి కలుపుకుంటున్నానండి. దీని ప్రాసెస్ కొంచెం కష్టంగా ఉండిద్ది కానీ టేస్ట్ మటుకి చాలా బాగుండిద్ది, అందుకని ఎప్పుడన్నా చేస్తాను. సాల్ట్ వేస్తున్నాను, కొంచెం వాము కూడా వేస్తున్నా, అరుగుదలకు మంచిది కదా వాము. ఇంకా ఈ పిండిని నేను మనకి చపాతీలు ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే కలుపుకుని ఉంచుతాను. చపాతీ పిండి కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఫస్ట్ ఈ ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఇవి మగ్గుతూ ఉంటాయి. ఈలోపు మనం ఒక క్యారెట్ని తురుముకుందాం.
ఈ క్యారెట్ వేసేస్తున్నాను. ఉల్లిపాయలు ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనకి ఇవన్నీ ఉడికేటప్పటికే అవి ఉల్లిపాయలు మగ్గిపోతాయి. ఇంకా నేను టమాటాలు కోసుకొని వేసేస్తాయి కూడా. అన్నీ వేసేసేసి కొంతసేపు మగ్గనిచ్చేసేస్తే సరిపోయిద్ది. టమాటాలు కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి స్వీట్ కార్న్స్, ఇవి మొత్తం వేసేస్తున్నాను. స్వీట్ కార్న్స్ సమోసా లాంటి సమోసాలు లేదండి, దీనికి సమోసాలా చేసుకోవచ్చు, కానీ మనందరికీ సమోసాలా చేయాలంటే నాకు ఇబ్బంది అయింది కదా, అందుకని ఈ స్టైల్లో చేస్తాను నేను. కర్రీ మట్టుకు సేమ్ ఇంతేను. ఇందులో ఉప్పు చూసుకొని వేసుకోండి, పసుపు, కారం. నేను మసాలా కారం వేసాను. కొంచెం మూత పెట్టుకుందాం. సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేస్తున్నాను. పుదీనా మీకు నచ్చితే వేసుకోండి, నాకు పుదీనా నచ్చదు, బిర్యానీలో తప్ప ఇంకా నేను ఎక్కడ వేయను. ఇది గరం మసాలా నేను చేసి సండే పూట చేసి అట్టు పెట్టుకుంటాను. ఇంకా ఈ కర్రీస్లోకి వేస్తున్నాను. బంగాళదుంపల్ని తొక్కు తీసేసి ఇలా మెత్తగా చేసి వేసేసుకుంటున్నాను. అసలే పంటికి అడ్డం పడితే ఇబ్బంది పడతాం కదా. ఇంకా కలిపేసేసి దించేస్తాను. ఇంతవరకు అయిపోయింది కర్రీ. దీన్ని ఆరబెట్టేసుకుంటా ఫ్యాన్ కింద. ఈ లోపు నేను ఆ చపాతీ చేసి ప్రిపేర్ చేసుకుంటా, ఓకేనా? ఇదిగో దీనికి మనం ఇప్పుడు చుట్టూ ఇది మైదా పిండిలో వాటర్ కలుపుకున్నాను. కలుపుకున్నది చుట్టూ ఇలా వేసేసుకున్నాం.
దొరికింది.
ఇప్పుడు మధ్యలో కర్రీని పెట్టుకోండి, మీ ఇష్టం ఎంత పెట్టుకుంటారో.
కానీ ముగ్గోడు ఒక్క ముగ్గోడు.
సాటర్డే ఏం చేసుకుంటా మమ్మీ?
ఓకేనా? సరే, ఇదిగోండి. ఇప్పుడు దీన్ని దీని మీద ఇలా వేసేసుకొని, పలసగా చేసుకోలేదండి, కొంచెం మందంగానే చేసుకున్నాను చపాతీ. మరీ మందం కాదు, మరీ పలచగా కాదు. మనం పూరీలకి చేసుకుంటాం కదా అట్లా. ఇలా ఒత్తుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకొని, లేట్ అయిపోతుందని వాళ్ళకి వేసి ఇచ్చేసానండి. ఇంక ఇలా కొంచెం మా వాటికి వీడియో చేస్తున్నాను. మళ్ళీ వీడియో అది పెట్టుకుంటే వాళ్ళకి తింటాక లేట్ అయిపోయింది కదా మా వాళ్ళకి.
అదే నాకు 50 కంప్లీట్ చేశాను. ఇప్పుడు కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నా. కానీ నేను చదువుకుంటున్నా, నాకు తెలియదు అసలు.
ఇప్పుడు ఈ ఆయిల్లో ఇది చూడండి, కనపడుతుందా? ఇలా ఒత్తుకున్నాను కదా, ఇది కొంచెం పైకి లేపేసి ఇదే ఇద్దరు ముగ్గురు తినొచ్చు చక్కగా. ఓకేనా? ఇట్లా మన చేతికి వచ్చి దీన్ని కొంచెం ఇలా పట్టుకొని నిదానంగా ఆయిల్లో వేసుకోవాలి. ఈ లోపల ఉడుకుతూ ఉండిద్ది. మనం ఈసారి సమోసా చేసుకుందాం. ఓకేనా? ఈ సమోసా కూడా మనకి పెద్ద సమోసా వస్తుంది. ఓకేనా? ఇలా పెట్టుకొని ఇలా స్టిక్ చేసేసుకోండి, ఈజీగా పని అయిపోతుంది. ఉడికిందో లేదో చూసుకుందాం.
71 అయింది.
బాగా ఉడికిపోయింది, తీసేస్తున్నానండి.
నేను ఏం చేయాలా చెప్తా నీకు, నా దగ్గర క్యాన్సర్ వద్దని రాసుకుంటున్నా కదా.
ఇప్పుడు చూడండి, ప్లేట్ ఉంది కదా, దీన్ని ఇలా పట్టుకొని ఇలా తిరగేసేసుకుంటున్నాను. ఇలా తిరగేస్తే ఈజీగా ఉండిద్ది, మనకి పొంగిద్ది, చక్కగా పొంగి నీట్గా వచ్చింది అనమాట. ఓకేనా? అది కొంచెం కాలనిద్దాం. ఇది అయిపోయా ఉండిద్దండి. ప్లేట్ ఎందుకంటే హోల్స్ పడకుండా ఉండిద్దని ప్లేట్, మన చేతులకు కూడా ఇబ్బంది పడకుండా ఉంటాయి కదా ప్లేట్. ఆయిల్ ఉంచేసుకోండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏంటమ్మా అయిపోవచ్చింది, వచ్చేస్తా అక్కడికి. ఇంకొక
చపాతీ చేస్తావా? అందరు చపాతీ లేదా తెలుసా?
నీకు చపాతీ కావాలా? చేసిస్తాలేపా.
సమోసా
సమోసా కాదు, చపాతీ చేసిస్తాను.
ఎందుకు చపాతీ? కొంచెం కొంచెం చపాతీ తీసుకున్నా, కొంచెం మామూలు ఉండ.
చేసిస్తాను రా.
ఇది వేడిగా ఉంది కదా, కట్ చేసేసుకుందాం.
గాయస్ పూరి బాగుంది కదా, పూరి బాగుంది కదా.
కొత్త కొత్తగా పూరి కాదు అది.
మా మమ్మీ ఏంటిది?
ఇప్పుడు చూడండి,
చపాతీయా? మమ్మీ
మనం ఇలా సమోసాలా చేసుకోవాలంటే నాకు ఎంత కష్టమైద్ది, అందుకని ఒకేసారి ఇలా చేసేసాను అనుకోండి.
బిస్కెట్. మమ్మీ నువ్వు అన్నిట్లో బాగా చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నా? Biscuit biscuit.
తెలిసిపోయిందా?
ఏంట్రా ఏంటి ఎందుకు ఏంటి బిస్కెట్ లేస్తుందా? బిస్కెటా? అసలు పడేనా? ఓకే
ఇదిగోండి. ఓకే
నిదానం.
తినండి, చిన్న ముక్క చేస్తాను.
చిన్న ముక్క చేయండి. సమోసా కూడా టేస్ట్ చేయాలి. చూడండి ఐస్ పిండి ఈ వీటితో చేసేది మమ్మీ చూపించేది నీకు.
ఇదిగోండి నిమ్మకాయ ఉంది కదా, ఇలా వేసుకొని
మమ్మీ నా నమ్మకం
పెరుగు వేసుకుంటావా? పెరుగు కూడా వేసుకోవచ్చు, మనకి బాగుండిద్ది. ఇదిగోండి, ఇలా తినేసేయచ్చు. వేడి వేడి ఉంది, కాలుతుందేమో అబ్బాయిలకి,
ఓకే అన్నాను.
పెద్ద ఆయనకి ఇద్దాం. కొంచెం పెరిగేసి స్పూన్ వేస్తాం.
గాయస్ పెరుగులేస్తాను
చేసి చేసి పాపం రాసుకుంటున్నాడు అబ్బాయి. రా వచ్చి తింది కానీ.
అవి టేస్ట్ చేస్తున్నా, తర్వాత చేస్తున్నా. అది మొత్తం అదిరిపోయింది. ఓ అంతా బజ్జీలు కూడా ఉంది కదా. ఈ వీడియోకి 100 లైక్ టార్గెట్ ఇస్తున్నా.
ఇదిగోండి పెరుగు కూడా.
100 1 5 5 0 15 టార్గెట్ ఇస్తున్నా.
అట్ట ఎవడన్నా వేసుకుంటాడు రా, లోపల వేసుకుంటాడు కానీ. ఓరి దేవుడు, అదేం తినరా మడుపు దాన్ని, అంత లావు ఎందుకు తీసుకున్నా?
ఏమైందిరా?
సరే బాయ్ చెప్పండి, వెళ్ళు
మళ్ళీ ఎత్తుకుపోతా.
నుంచో, యువతలకు నుంచో.
లైక్
చప్పట్లు. కోయారే కోయారే కోయ్ కోయ్.
లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్ గంట టైం కొట్టండి.
బాయ్.
బాయ్.